చూపు లేకపోయినా మనోనేత్రంతో ఈ ప్రపంచాన్ని చూస్తూ ఎందరిలోనూ స్ఫూర్తి నింపుతున్నారు రమాదేవి. ఆ మాతృమూర్తి ఏవిని ఇప్పుడు చూద్దాం.
దృష్టిలోపం కారణంగా కొందరు నేత్రాలతో ప్రపంచాన్ని చూడలేక అంధకారంలో మగ్గిపోతూ ఉంటారు. సమాజంలో గుర్తింపు లేక నిరాదరణకు గురవుతూ ఉంటారు. అలాంటి వారికి ఆశాదీపంలా నిలుస్తున్నారు రమాదేవి. హైదరాబాద్ ఎల్బీ నగర్లో నివాసముంటున్న రమాదేవికి కంటిచూపు పాక్షికంగా కనిపిస్తుంది. ఎంఏ బీఎడ్ చదివిన ఆమె ప్రభుత్వ ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నారు. సాలార్జంగ్ మ్యూజియం సమీపంలోని దారుల్ షిఫాలో ప్రభుత్వ అంధుల పాఠశాలలోని విద్యార్థుల్లో అక్షర వెలుగులు నింపుతున్నారు. తనకున్న కొద్దిపాటి చూపుని పూర్తిగా కంటి చూపు లేని వారి భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారు. అంతేకాదు, ప్రత్యేక చొరవ తీసుకుని స్కూలులో అంధ విద్యార్థులు ఎక్కువ శాతం చేరేలా కృషి చేస్తున్నారు. తల్లిదండ్రులు వారి పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవగాహన కలిగిస్తున్నారు. మరోవైపు రమాదేవి తన భర్త బస్వరాజు చదివిన స్కూల్లో ఉపాధ్యాయురాలిగా పనిచేయడం విశేషం. రమాదేవిది నల్గొండలోని మారుమూల ప్రాంతం. ఆమె చిన్ననాటి నుంచి సేవాగుణాన్ని అలవర్చుకున్నారు. తను చదువుకునే రోజుల్లో తోటి విద్యార్థులకు సాయపడేవారు. వాళ్లకు దారి చూపడం, చదువు విషయంలో అనుమానాలు నివృత్తి చేయడం, కావలసిన వసతులు సమకూర్చడం లాంటివి చేసేవారు. ఇక రమాదేవి భర్త బస్వరాజుకు పూర్తిగా కళ్ళు కనిపించవు. అతడు కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. భర్తను కూడా కంటికి పాపలా కాపాడుకుంటూ యోగక్షేమాలు చూస్తున్నారు. రమాదేవి బస్వరాజులకు నిహాల్ సాయి అనే కుమారుడు ఉన్నాడు. అదృష్టవశాత్తు ఈ బాబుకు కంటిచూపు మెండుగా ఉంది. రమాదేవి ఇంటి పనులు చక్కబెట్టి స్కూలుకు వెళ్తారు. తన భర్త, కుమారుడి ఆలనా పాలనా చూస్తున్న ఆమె భార్యగా, తల్లిగా, ఉపాధ్యాయురాలిగానే కాకుండా అంధుల సంక్షేమానికి కృషి చేస్తున్న తీరు ఎందరికో ఆదర్శం.
రమాదేవి గారు, ఒక గ్రేట్ జర్నీ అండి మీది. సంకల్పం ముందు వైకల్యం తల వంచింది. ఏంటి మీ చిన్ననాటి నుంచి మీకు సపోర్ట్ చేసి ఎంఏ బీఈడి చదువుకునేలా చేసి ఒక ఉపాధ్యాయురాలుగా స్థిరపడి మీ జీవితాన్ని అన్ని అవరోధాలు అధిగమించేలా చేసినటువంటి మాతృమూర్తి మీ అమ్మగారేనా?
నేను చిన్నప్పటి నుంచే నాకు అమ్మ ప్రేమకు నోచుకోలేదు. మా అమ్మ నాన్న ఇద్దరూ లేరు. చిన్నప్పుడు తెలిసిన వాళ్ళ ద్వారా హాస్టల్లో అక్కడే ఉండి చదువుకున్నాను.
మా టీచర్ల సహాయంతో ఇంత ఈ స్థాయికి వచ్చాను. 2014లో మా సారు బసవరాజు పరిచయం అయ్యారు. అలా ఇద్దరం మ్యారేజ్ చేసుకొని ఇప్పుడు సంతోషంగా ఉన్నాం మేడం.
మీరు ఒక ఉపాధ్యాయురాలిగా పార్షియల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళ అభ్యున్నతికి చాలా కృషి చేస్తున్నారు. మీ భర్త గారి ప్రోత్సాహం కానీ, మీ పెళ్ళి, మీ జర్నీ,
మాకు ఈ లోపము ఉందని మేము ఎప్పుడూ అనుకోము. అందరితో సమానంగా ఉండాలని అనుకుంటాం మేడం. మేము మమ్మల్ని మేము ఎప్పుడూ చిన్న ఇది చేసుకోము. మేమిద్దరం ఇలా ఉన్నందుకు మా బాబుకు చాలా హెల్ప్ చేస్తాడు మేడం. ఇతను బయటికి వెళ్ళాలన్నా కూడా అట్లా తీసుకెళ్ళడం, అన్ని విధాలుగా ఈ చిన్న వయసు నుంచే మమ్మల్ని అర్థం చేసుకొని చాలా ఇదిగా ఉంటాడు మేడం.
బంధువుల సహాయ సహకారాలు ఏమన్నా ఉన్నాయమ్మా?
ఉన్నా వచ్చి వెళ్తుంటారు. మేము ముగ్గురమే మేడం, అంతే. నా ప్రపంచం వీళ్ళిద్దరు, నేను ముగ్గురమే మేడం.
ఇప్పుడు లైఫ్ ఎలా అనిపిస్తోంది?
బాగుంది మేడం, బాగున్నాను.
బాలాలత గారు.
In nature there is no blemish but the mind. None can be called deformed but the unkind. నిజంగా దివ్యాంగులు అంటే మనసు లేని వాళ్ళు, అంతేగాని కాళ్ళు చేతులు కళ్ళు లేని వాళ్ళు కాదు. ఆ అమ్మాయి కళ్ళు లేకపోయినా మనోనేత్రంతో జీవితాన్ని సాగిస్తుంది కదా, చాలా గొప్ప విషయం. అండ్ అమ్మాయి ఒక మాట అంది, మాకు తెలీదు ఆ లోపం అని. ఒక్కసారి ఇండిపెండెంట్గా బతకడం మొదలెట్టిన తర్వాత మనం ఏ కండిషన్లో ఉన్నామో మనకు తెలియదు. ఎప్పుడైతే మనం ఒకరిపైన ఆధారపడ్డామో, ఆధారపడినప్పుడు మనం ఆ ఇండిపెండెన్స్ లేకపోవటం వల్ల మనం బాధపడతాం. కానీ ఒక్కసారి ఒక స్థాయికి వచ్చి మనం స్వతంత్రంగా మన పనులు మనం చేసుకుంటే ఖచ్చితంగా ఏ లోపం ఉన్నా ఏ అమ్మాయి కూడా లోపం ఉందని బాధపడదనమాట. ప్రపంచం అయితే చూపించడం లేదా ఆ లోపం వల్ల ఇబ్బందులు పడటం జరిగినప్పుడు మాత్రమే బాధపడతారు. కాబట్టి ఏ అమ్మాయినా ఏ కండిషన్లో ఉన్నా వాళ్ళు వాటిని అధిగమించి స్వతంత్రంగా బతకడం నేర్చుకుంటే ఖచ్చితంగా ఈ లోపం అనేది మనకి అసలు మనసులో తెలియదు. అది పక్కన పెడితే ఎంతోమందికి మనం స్ఫూర్తిని ఇవ్వగలుగుతాం అనమాట. కాబట్టి రమాదేవి ఇప్పుడు అందరికీ స్ఫూర్తి. తనకి లోపం ఉందని మీరు క్వశ్చన్ చేస్తే తప్పితే నాకు కూడా అనిపించలేదు.
రమాదేవి గారు, మీ బాబుతో ఒకసారి మాట్లాడించండి. పేరేంటమ్మా?
నిహాల్ సాయి.
నిహాల్ సాయి. మమ్మీ డాడీకి ఎలాంటి హెల్ప్ చేస్తూ ఉంటావు నువ్వు?
అన్ని విధాలుగా.
ఏమనిపిస్తుంది మమ్మీని చూస్తే?
చాలా బాగా చేపిస్తుంది.
ఇన్స్పైర్గా అనిపించట్లేదా?
ఏడోకు, ఇట్రా ఇట్రా, ఒక్కసారి ఇట్రా, ఒక్కసారి. నమస్తే అండి. ఏడోకు నాన్న, ఏడోకు, ఇట్రా.
కాదు.
నీ డ్రెస్ చాలా బాగుంది. నిహాల్ సాయి, నీ డ్రెస్ చాలా బాగుంది. అది చూడు మా.
ఓకే.
ఒకసారి షేక్ హ్యాండ్ ఇద్దామా మనం? షేక్ హ్యాండ్ ఇద్దామా? Shanthakumari ma'am, shake hand. Nihal Sai, మమ్మీకి మదర్స్ డే విషెస్ చెప్పు.
హ్యాపీ మదర్స్ డే అమ్మ.
ఓకే.
Thank you నాన్న.
సో నేను I was telling him, normally పిల్లలందరికీ నాన్న ఇలా ఉండాలి అలా ఉండాలని మనం చెప్తాం. బట్ ఏంటంటే ఇప్పుడు విత్ హిమ్ ఏంటంటే అదిగో నిహాల్ సాయిలా ఉండాలి, నువ్వు ఎగ్జాంపుల్ తెలుసా, నువ్వు leader, you are the example తెలుసా, you are a hero.
Your a hero.
అదే చెప్తున్నా, నీకు హీరోలు ఎవరున్నారు, సూపర్ హీరోలు ఎవరున్నారు, వాళ్ళందరికంటే నువ్వే గొప్ప. You are only strong, you are a great boy తెలుసా. నవ్వు, చక్కగా నవ్వు, let's see you smile.
ఏడవకూడదు.
ఎడకూడదు నాన్న, Come go.
దానా దా. Balalatha ma'am ఏం చెప్పారు? కన్నీళ్ళు రాకూడదన్నారా? దా మా మమ్మీ దగ్గరికి వెళ్ళు, కూర్చో.
యాక్చువల్లీ రమాదేవి గారు మా department. <laughs> I'm very proud to be able to talk to her on Mother's Day. నాకు ఈ యాంగిల్ ఆవిడ లైఫ్లో ఉందనేది తెలియదు.
మాతృమూర్తులందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మనకు చీఫ్ గెస్ట్లుగా విచ్చేసిన వాళ్ళు కూడా తెలంగాణ అభ్యున్నతికి, తర్వాత మాకు ముఖ్యంగా దేవసేన మేడం గారు ఎప్పుడు కూడా, నేను ఒక టీచర్ని, ప్రభుత్వ ఉపాధ్యాయుడిని, మేడం గారి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మా సాధక బాధకాలు తెలుసుకొని మమ్మల్ని కోవిడ్ టైంలో ఎగ్జామ్ చేసి మాకు చాలా సహాయ సహకారాలు అందించారు. వారి మాతృత్వాన్ని నిరూపించారు. మరొకసారి మాతృమూర్తులందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు.